ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు. ఒకరేమో నైంటీ రాయుడు, ఇంకొకరేమో గుట్కా రాయుడు, మరొకరేమో బీడీల రాయుడు. వీరు ముగ్గురు అతిగా తాగడం వల్ల ఆర్గాన్స్ అన్ని చెడిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు. నైంటీ రాయుడికేమో నడుము నొప్పి వచ్చి లివర్ ఖరాబ్ అయిపోతుంది. గుట్కా రాయుడికేమో గొంతు నొప్పి వచ్చి కొండ నాలుగు మీద పుండొస్తుంది. బీడీల రాయుడికేమో బాడీ మొత్తం ఖరాబ్ అయిపోయి ఊపిరితిత్తులో నిమ్మొస్తుంది. వీరి ముగ్గురిని చూసి తల పట్టుకొని బాదుకొని రోధిస్తున్నటువంటి తండ్రి. ఆ తండ్రిని డాక్టర్ పిలిచి, చాలా ఖర్చు అవుతుంది, వీళ్ళ పార్ట్స్ మొత్తం ఆర్గాన్స్ మొత్తం చెడిపోయాయి, డబ్బులు ఏ విధంగా తెస్తావని అయితే తండ్రిని అడుగుతాడు. నాకు ఒక మూడు ఎకరాలు ఉంది, ఇల్లు వాకిలి అన్నీ అమ్ముకొని వస్తానైతే పోయి అవన్నిటిని రెండు మూడు రోజుల్లోనే అమ్ముకొని డబ్బుల కట్టలు తీసుకొని వచ్చి డాక్టర్కి ఇచ్చి ఏ విధంగా అయినా బతికించండి అనేది డాక్టర్ని ప్రాధేయపడతాడు. ఆ డబ్బుల కట్టలు తీసుకొని డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి వారి ముగ్గురికి ట్రీట్మెంట్ చేసి ఇక బయటికి పంపించేటప్పుడు మాత్రం, అరే మీరు తాగకుర్రా, తాగితే చెడిపోతారు, ఇంకోసారి బతకరు అని అయితే కౌన్సిలింగ్ ఇచ్చి డాక్టర్ వాళ్ళ ముగ్గురిని బయటికి పంపించేస్తాడు. ఆ ముగ్గురిని చితకబాది తండ్రి మీ వల్ల ఇల్లు వాకిలి మూడెకరాలు అమ్ముకున్నానైతే మూడు చిప్పలు చేతికిచ్చి గుళ్ళ దగ్గర బస్టాండ్ల దగ్గర అడుక్కోపోరని అయితే పంపిస్తాడు. పొగాకు, గుట్కాలు, ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం మరియు ఆస్తులకు హానికరం, అప్పులకు కారణం. మనం ఎన్ని చెప్పినా కూడా ఇలాంటి అలవాట్ల వలన సగం జీవితం సంకనాకిపోయినా కూడా మనం మారం, అదిగా తాగి చస్తూనే ఉంటాం.